నటి సమంతకు గుడి కట్టిన ఓ అభిమాని. ఆంధ్రప్రదేశ్లోని బాపట్ల జిల్లా ఆలపాడు గ్రామంలో హీరోయిన్ సమంతకు అభిమాని సందీప్ గుడి కట్టాడు. ఈరోజు సమంత పుట్టినరోజు సందర్భంగా ఆ గుడిని ఓపెన్ చేశాడు. సందీప్ మాట్లాడుతూ సమంత చేసే సేవా కార్యక్రమాలు తనను ఎంతో ఇన్స్పిరేషన్ చేశాయని, సమంతలాగే నేను కూడా మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తానని, సమంత చేసే సేవా కార్యక్రమాల ద్వారానే ఆమెకు నేను ఫ్యాన్గా మారానని సందీప్ అంటున్నారు. సమంత పుట్టినరోజు సందర్భంగా గుడిని ఓపెన్ చేశానని, అదేవిధంగా సమంత పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి చిన్నారులతో ఆనందంగా పంచుకున్నారు. అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా సందీప్ నిర్వహించారు. నటి సమంత ప్రత్యూష ఫౌండేషన్ ద్వారా ఎంతోమంది పేద పిల్లలను చదివిస్తూ పాటుగా ఎంతోమంది పేదవారిని ఆదుకున్న విషయం తెలిసిందే. సమంత అలాగే తాను కూడా సేవా కార్యక్రమాలు చేస్తానంటున్నాడు సందీప్. సమంత పుట్టినరోజు సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసేందుకు సందీప్ మీడియాకు తెలిపారు.
నా పేరు తెనాలి సందీప్ అండి. ఆలపాడు గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, ఆంధ్రప్రదేశ్. నేను సమంత గారికి మంచి అభిమానిని. గత మూడు సంవత్సరాలుగా మూడు మూడు సంవత్సరాల నుంచి సమంత గారి బర్త్డే బర్త్డే సెలబ్రేషన్స్ చేస్తూ ఉన్నాను. ఈ టెంపుల్ కట్టి కూడా మేడం గారికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరంతో మూడు సంవత్సరాలు అవుతుంది. ప్రతి సంవత్సరం పుట్టినరోజు సందర్భంగా పిల్లలకి అన్నదానాలు కార్యక్రమాలు అన్నీ చేస్తూ ఉంటాను. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా పిల్లలకి అన్నదాన కార్యక్రమం, కేక్ కేక్ కటింగ్స్ ఇవన్నీ జరిపాము. సమంత గారికి మంచి అభిమాని. సమంత గారు చేసే మంచి పేదలకు చేసే సహాయాలన్నీ నాకు నచ్చి నేను ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాను.
హ్యాపీ బర్త్డే సమంత గారు. గత కొన్ని సంవత్సరములుగా మరి తెనాలి సందీప్ గారు మరి సమంత గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఆమెకి గుడి కట్టించి, అదే విధముగా అనాథ పిల్లలకు అన్నదాన కార్యక్రమం చేస్తూ, మరి ఆమె చేసే స్వచ్ఛంద కార్యక్రమాలకు మేము మేము వెనుకున్నామని తెలియజేస్తూ, మరి ఎంతో మంది అనాథలేంటి, మరి నిర్భాగ్యులేంటి, విధవరాండ్లేంటి, ఎంతో సహాయ శాఖ- సహాయ కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి తెనాలిలో ఉన్నటువంటి పీజిఎం చిల్డ్రన్ హోమ్ అనాథ శరణాలయం పిల్లలందరినీ ఇక్కడ పిలిచి, మరి మంచి వ్యక్తి అయినటువంటి సమంత గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు ఇంతమందికి అభాగ్యులకి కడుపు నిండగా అన్న పెడుతున్నది చాలా సంతోషనీయకం. మరి ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని సమంత గారికి ఒకసారి హ్యాపీ బర్త్డే చెప్తున్నాం. Once again happy birthday సమంత గారు. నేను మీ మహేష్, పీజిఎం చిల్డ్రన్ హోమ్ డైరెక్టర్, తెనాలి.